నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కన్యా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం తెలుసుకునే ముందుగా ఈ 2025లో మరీ ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. అలాగే మరీ ముఖ్యంగా హస్త నక్షత్రం ఈరోజు మనం కొంచెం ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన టాపిక్ ఒక అంటే ఈ నక్షత్రం కోసం మనం ఎక్కువగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే 2025లో అంటే 2024లో కొంచెం ఇబ్బందులు, ఈ సంవత్సరం ఇబ్బందులు పడ్డాం. 2025లో హస్త నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండిపోతుంది, ఏంటి అని చెప్పి మనకి ఎక్కువగా కామెంట్స్ అడగడం కూడా ఎక్కువగా జరిగింది. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు అవ్వచ్చు. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు వీరి కోసం కూడా మనం క్షుణ్ణంగా ఈరోజు ఈ వీడియోలో చాలా చక్కగా వివరించుకుందాం. ప్రతి పాదం కూడా మనకి ఎంతో ముఖ్యం. ఎందుకంటే ఓవరాల్‌గా మనకి కన్యా రాశి కోసం చెప్తే అది మనకి పాదాల పరంగా, నక్షత్రాల పరంగా వివరించి చెప్పుకున్నట్లయితే మాత్రం ఆయా పాదాల్లో జన్మించిన వారికి, ఆయా నక్షత్రాల్లో జన్మించిన వారికి అయితే మాకు ఇలా ఉండిపోతుందా అనేటువంటి ఒక మంచి వివరణాత్మకమైనటువంటి సందేహం ఇవ్వగలం కాబట్టి మనం ఈరోజు ఈ వీడియో చేయగలుగుతున్నాం. అలాగే కన్యా రాశి కోసం మనం తెలుసుకునే ముందుగా కన్యా రాశి తాలూకు విశేషాలు కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే మనం పాస్ట్ తెలుసుకున్నప్పుడే ఫ్యూచర్ ముందు ఏం జరగబోతుంది అనేది మనం చక్కగా వివరించుకోగలం. 2019 మీకు బాగా జ్ఞాపకం ఉండే ఉండుంటుంది చాలామందికి. ఎవరైతే బిజినెస్‌గా స్టార్టింగ్ చేశారో 2019, అలాగే న్యూ మ్యారేజ్ కపుల్స్ అవ్వచ్చు. 2019లోనే మనం ఏదైతే అంటే కొత్తగా మనం ఏదైనా వ్యాపారాలు స్టార్ట్ చేసినా, లేదంటే ఏదైనా ఉద్యోగ అవకాశాల్లో స్టార్ట్ చేసినా, లేదంటే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మనం తలదూర్చినా, లేదంటే మనం ఏదైనా స్థలాలు కొన్నా 2019 అనేది చాలా బ్యాడ్ ఇయర్ అనే చెప్పుకున్నాం మనం కన్యా రాశి వాళ్ళకి. ఆల్మోస్ట్ మనకి 2020, 21 కూడా మనం తేరుకోలేకపోయాం. చాలా ఇబ్బందులు పడ్డాం. అప్పుల విషయంలో అవ్వచ్చు, హెల్త్ ఇష్యూస్ పరంగా అవనివ్వచ్చు, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ పరంగా అవనివ్వచ్చు. ఎందుకంటే ఇది మనకి అంటే చాలామందికి గుర్తుండకపోవచ్చు. కానీ మనకి ఎప్పుడైతే జీవితంలో మనకి జరగకూడని విషయాలు ఎప్పుడైతే మనకి జీవితంలో జరిగాయో ఆ 2019, 20, 21 ఈ 3 సంవత్సరాలు కూడా కన్యా రాశి వాళ్ళ జీవితంలో మర్చిపోలేనటువంటి సంవత్సరాల కింద మనం అంటే లైఫ్‌లో బ్యాడ్ ఇయర్స్ అంటాం. ఈ 3 ఇయర్స్ కూడా చాలా బ్యాడ్ ఇయర్స్ అనే చెప్పుకోవాలి. అలాగే 2022, 23 కొంచెం పర్వాలేదు. కొంచెంగా మనకి అన్ని విధాలుగా నిలదొక్కుకున్నాం, బాగుంది అనుకునేసరికల్లా ఈ ఇయర్ అంటే 2024 కన్యా రాశి వాళ్ళకి అసలు ఏ మాత్రం కూడా అంటే మనం ఎక్స్‌పెక్ట్ చేసిన విధంగా హెల్త్ ఇష్యూస్ పరంగా ఇబ్బంది పడ్డాం.
ఆర్థిక పరంగా ఇబ్బందులు పడ్డాం. పిల్లలకు ఉద్యోగాలు గాని, చదువు విషయంలో గాని, మ్యారేజ్ విషయంలో గాని, ఇలా మనకి రావాల్సిన అమౌంట్లు గాని, అన్ని విషయాలుగా కూడా మనం చాలా ఇబ్బందులు పడ్డాం. 2024 ఈ ఆల్మోస్ట్ మీరు ఆగస్ట్ నుంచి కూడా చూసుకుంటే, అంటే పాస్ట్ అంతా కూడా పక్కన పెట్టండి. కానీ ఈ ఇయర్ అయినా సరే మీరు బాగా ఆలోచించండి. ఈ ఆగస్ట్ నుంచి కూడా August, September, October, November, December ఈ నెల, ఈ 5 నెలల్లో కూడా మనకి అసలు బిజినెస్ అయితే మాత్రం చాలా మందకొడిగా ఉండడం గాని, లేదంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లోని అంటే అంత బానే ఉందండి. ఏమాత్రం గొడవలు లేవు. అయినా సరే ఏదో రకమైనటువంటి అశాంతి అనేది మాలో కలుగుతుంది. ఏదో చిన్న డిస్టర్బెన్స్ అనేది ఉన్నదని చెప్పి మనకి కామెంట్ సెక్షన్‌లో పెట్టడం గాని, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మనకు వచ్చే ఆదాయానికి, ఖర్చుకి ఏ మాత్రం కూడా సంబంధం లేకుండా, ఇదొకటి బాగా గుర్తుపెట్టుకొని మనకొచ్చేటువంటి ఆదాయానికి, ఖర్చుకి కూడా అంటే ఒక రూ. 10 సంపాదించామంటే రూ. 20 ఖర్చు. అసలు ఏం జరుగుతుందో మన లైఫ్‌లో మాకే అర్థం కావటం లేదు అసలు. అంటే భగవంతుడు ఇలా కూడా పరీక్షిస్తాడా? ఇలాంటి బాధలు కూడా పెట్టి పరీక్షిస్తాడా? ఇన్ని అవమానాలు పడుతున్నాము, ఇన్ని బాధలు పడుతున్నాము, ఇంత చేస్తున్నాము. అసలు మానవ జన్మ అంటేనే ఎన్ని కష్టాలు, నష్టాలు, బాధలు ఇంత భరించాలా? సుఖాలనేవి చూసుకున్నట్లయితే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. బాధలనేవి చూసుకుంటే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కష్టాలనేవి చూసుకుంటే సుదీర్ఘంగా అంటే మనకి ఒక ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా మనం ప్రతి విషయంలో కూడా ఏదో పని జరుగుతా ఉంటదనుకునే సమయంలో కూడా మనకి ఏ పని కూడా జరగకపోవడం గాని, ప్రతి విషయంలో కూడా డిస్టర్బెన్స్, అది ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు, మనశ్శాంతిగా పరంగా అవ్వనివ్వచ్చు, ఫ్రెండ్స్ ద్వారా అవ్వనివ్వచ్చు, ఏదో రకమైనటువంటి గోస అవ్వచ్చు, మన కుటుంబం మీద ఏదో రకమైనటువంటి డిస్టర్బెన్స్ అనేది మనకి కన్యా రాశి వాళ్ళకి కంటిన్యూయేషన్‌గా వస్తూ ఉంది. సో, ఇలాంటి బాధలు, బంధుల మధ్య మనం కొంచెం రిలీఫ్‌గా ఉండాలి. మన లైఫ్ అనేది కొంచెం చక్కగా ఉండాలి. జీవితంలోనే హమ్మయ్య! పర్వాలేదు మాకు ఈ సంవత్సరం బావుంది అనుకునేటట్టుగా ఉండాలి అనుకునేటువంటి వారికి 2025 కొంచెం బెటర్ దెన్‌గా ఉన్నది. అంటే మనం 2019 నుంచి చూసుకున్న వాళ్ళకి 20, 21, 22, 23, 24 గత 5 ఇయర్స్ నుంచి కూడా చాలా డిస్టర్బెన్స్‌గా ఉందండి. అసలు ఏంటో మా లైఫ్ ఏదో మాకే అర్థం అవ్వట్లేదు. అసలు మాకు ఏం జరుగుతుందో మాకే తెలియట్లేదు అనుకునేటువంటి వారికి మనకి ఈ జనవరి నుంచి కూడా కన్యా రాశి వాళ్ళకి ఈ జనవరి నుంచి కూడా కొంచెం గోల్డెన్ డేస్ అనేది చెప్పుకోవచ్చు. అంటే మనకి ప్రతి విషయంలో కూడా ఇప్పటిదాకా ఏదైతే నెగెటివ్‌గా జరిగిందో, ఏ పనైతే మనకి నెగెటివ్‌గా జరిగి మనకి ఏ పనైతే అవ్వట్లేదని చెప్పి మనం చాలా బాధలు పడుతున్నాం, ఇబ్బందులు పడుతున్నాము. అలాంటి పనులన్నీ కూడా ముందుకు కదిలే అవకాశాలున్నాయి. జీవితంలో మనం 2025లో సక్సెస్‌ఫుల్‌గా అంటే మనకి ఏదైతే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా మనం బాగా చదివించుకుందాం అనుకుంటున్నామో, లేదంటే వాళ్ళు కన్యరాశిలో జన్మించినటువంటి పిల్లలు అవ్వచ్చు, లేదంటే మన పిల్లలైనా అవ్వచ్చు. వాళ్ళు కొంచెం విదేశ ప్రయాణం చేద్దామని, లేదంటే విదేశాల్లో చదువుకుందాం అనేటువంటి యువత కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి కూడా గుడ్ పీరియడ్ అనే చెప్పుకోవాలి. వాళ్ళకి ఒక మంచి చదువుకునేటువంటి అవకాశాలు కూడా వస్తాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకున్నా సరే 2025లో మంచి కంపెనీ తెచ్చి ఒక వాళ్ళు అనుకునేటువంటి జీతంతోటి వాళ్ళు కంపెనీలో స్టాండర్డ్స్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే మేము ఉద్యోగంలో చేస్తున్నాము, అయినా సరే మాకు ఆ జీతం సరిపోవటం లేదు. మళ్ళీ వేరే కంపెనీకి ట్రై చేసుకుంటున్నాము. మరి జాబ్ వస్తాదో రాదో చాలా భయంగా ఉంది గురువుగారు అనుకునేటువంటి వారికి కూడా 2025 గోల్డెన్ పీరియడ్‌గానే ఉంది. వాళ్ళు కూడా మంచి ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశం ఉంది. అలాగే ఎడ్యుకేషన్ పరంగా మంచి ఇప్పుడు జేఈ మెయిన్స్ రాస్తున్న పిల్లలు అవ్వచ్చు, లేదంటే ఏప్రిల్‌లో మెయిన్స్ పరీక్షలు రాస్తున్న పిల్లలు అవ్వచ్చు, అందరికీ కూడా సక్సెస్‌ఫుల్‌గా కన్యా రాశి ఉన్న వాళ్ళందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి ఉత్తీర్ణతలు సాధించే అవకాశాలు ఈ 10th class దగ్గర నుంచి ఇంటర్, డిగ్రీ, అలాగే ఇంజినీరింగ్ చదువుతున్న పిల్లలందరికీ కూడా ఒక మంచి మార్కులతోటి పర్వాలేదు అంటే కొంచెం మిడిల్‌గా చదివేటువంటి పిల్లలు కూడా, అంటే కన్యా రాశి వాళ్ళు చాలా బాగా చదువుతారు. అయినప్పటికీ కూడా కొంచెం మిడిల్‌గా చదివేటువంటి పిల్లలు ఉన్నా సరే, వాళ్ళకి కూడా ఒక మంచి మార్కులతోటి పాస్ అయ్యి చాలా తల్లిదండ్రులకు ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించే అవకాశాలు కూడా పిల్లలు కలుగజేస్తారు. ఈ విషయంలో మనం చాలా అప్రిషియేట్ చేసుకోవాలి. పర్వాలేదు 2025 పిల్లల విషయంలో చాలా అద్భుతంగా ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం గత 2-3 ఇయర్స్ నుంచి కూడా మ్యారేజ్ సంబంధాలు రావట్లేదు. పిల్లలకి ఏజ్ అనేది పెరిగిపోతుంది. వాళ్ళు జాబ్ చేస్తున్నప్పటికీ కూడా ఒక మంచి ఉద్యోగం సంపాదించుకున్నారు. అయినప్పటికీ కూడా మ్యారేజ్ సంబంధాలు అనేవి సెట్ అవ్వటం లేదు. సెట్ అవుతున్నాయి కూడా దగ్గర బంధువులు అవ్వచ్చు, వేరే వాళ్ళు అవ్వచ్చు, ఏదో రకమైనటువంటి మాటలు చెప్పి ఆ సంబంధాలని చెడగొడుతున్నారనేటువంటి బాధపడేటువంటి వారు కూడా ఉన్నారు. మాకు ఒక మంచి సంబంధం కోసం ఎదురు చూస్తున్నటువంటి మా పాప లైఫ్ అనేది కొంచెం బాగుండాలనేటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే మా అబ్బాయికి ఏజ్ వచ్చేస్తుంది, ఒక మంచి పెళ్లి సంబంధం వచ్చినా సరే ఏదో రకంగా వాళ్ళు భార్యాభర్తలు మా దగ్గర ఉన్నా లేకపోయినా పర్వాలేదు, వాళ్ళు ఇండివిడ్యువల్‌గా ఉన్నా సరే పర్వాలేదు, కానీ వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటే చాలు అనేటువంటి తల్లిదండ్రులు పడుతున్నటువంటి బాధ ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. వాళ్ళందరికీ కూడా 2025 ఈ మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూసినటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మ్యారేజ్ కూడా 2025లోనే కూడా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా మనకి కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికం మరీ ముఖ్యంగా ఈరోజు మనం పర్టికులర్‌గా ఒక సబ్జెక్ట్‌గా మనం చెప్పుకోవాలనుకుంటే మాత్రం ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఎందుకంటే అది బిజినెస్ పరంగా అవనివ్వచ్చు, జాబ్ పరంగా అవనివ్వచ్చు. కొంతమంది ఏంటంటే మనకి తెలుసో తెలియకో ఈ చాలామంది ఎక్కువగా ఈ స్టాక్స్ మీద ఎక్కువగా ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నారు. పాపం చాలా నష్టాల బారిన పడుతున్నారు. తెలియనటువంటి జూదాలు పాపం డబ్బులు పెట్టేస్తున్నారు. ఏదో రూపాయికి రూపాయి వస్తది కదని అందులో బాగా నష్టపోయారు. అంటే రకరకాల సామాజిక మాధ్యమాల్లో రకరకాల ఇన్వెస్ట్‌మెంట్లు డబ్బులు ఇన్వెస్ట్‌మెంట్ చేసి పాపం నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాటి పేర్లన్నిటి కూడా మనకి కూడా సరిగ్గా చెప్పలేం కానీ వాళ్ళ వాళ్ళ ఇన్వెస్ట్‌మెంట్స్ ఏవైతే చేస్తున్నారో అవన్నీ కూడా అంటే ఏది కూడా కరెక్ట్‌గా లేదు మనం చేసే ప్రతి ఇన్వెస్ట్‌మెంట్‌లో కూడా లాస్ వస్తుంది. అది మనం పైనుంచి అప్పు తీసుకొచ్చినా సరే, పైనుంచి ఏం చేసినా సరే, అది వ్యాపారంలో పెట్టినా సరే చేతులు కాలుతున్నాయి. వేరే ఏదైనా సరే ఏది ముట్టుకుంటే అది మనకి అది సీడలాగా కనిపిస్తుందనమాట. అంటే ఏ పనిలో కూడా మనం ముందుకేసినా సరే ఏదో మన లైఫ్ బావుంటుందని చెప్పి ఒక హోటల్ పెట్టుకుందామన్నా, ఒక షాప్ పెట్టుకుందామన్నా, క్లాత్ స్టాల్స్ పెట్టుకుందామన్నా, ఏది పెట్టుకున్నా సరే పాపం అది ముందుకి కదలలేకపోవడం, రెంట్‌లనేవి పెరిగిపోవడం, జీతాలు ఇచ్చుకోలేకపోవడం, అసలు ఈ షాపు ఉంచాలా? తీసేయాలా? అనేటువంటి మీమాంసలో పడిపోవడం. ఇలా అనేక రకమంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడడం అనేది మనం కన్యా రాశిలో చూసాం. అలాంటి వాళ్ళకి కూడా 2025 కొంచెం గోల్డెన్ పీరియడ్‌గానే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఆర్థికంగా నిలదొక్కుకునే అవకాశాలు మనకి గురు ప్రభావం అనేది చాలా బావుందండి మనకి. దానివల్ల ఏంటంటే మనం ఆర్థికంగా నిలదొక్కుకోగలం. ఫ్యామిలీ రిలేషన్‌షిప్ కూడా చాలా బావుంటుంది గురుబలం వల్ల. అలాగే మన పిల్లలకి కూడా ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా చదువుతారు. ఎప్పుడైతే మనిషికి గురుబలం అనేది బావుంటుందో, ఎప్పుడైతే మనిషి జీవితంలో గురుబలం అనేది చాలా చక్కగా ఉంటుందో రాశిలోని, మనకి ఆ టైంలోనే మనకి పనులన్నీ కూడా చాలా చక్కగా ముందుకు కదిలే అవకాశాలుంటాయి. ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది చూడగలుగుతాము. అలాగే ఎవరైతే జాబ్ చేస్తున్నారో అది చాలా అంటే నీరసించిపోవడం గానీ, లేదంటే బాగా వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండడం గానీ, ఇవన్నీ కూడా కారణాల వల్ల వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా రావడం గానీ, ఏంటి మీకు ఉదయం నుంచి రాత్రి దాకా ఇంత వర్క్ చేస్తున్నావు, అయినప్పటికీ కూడా మళ్ళీ సాయంత్రం అయ్యేసరికల్లా హెల్త్ ఇష్యూస్ రావడం, మళ్ళీ ఉదయం లెగిసిన తర్వాత ఏదో కష్టపడి ఏదో జీవితంలోని ఏదో పిల్లలకొక కొంచెం ఏదో సంపాదన అనేది సమకూర్చాలి అన్నట్టుగా మన జీవితాలు వెళ్తున్నాయే తప్ప, ఏది కూడా సుఖంగా, సంతోషంగా ఏ పని కూడా మనం చేయలేకపోతున్నాం. దీనికి ముఖ్య కారణం అనారోగ్య సమస్యలు. అది మరీ ముఖ్యంగా 35, 40 సంవత్సరాల నుంచే కూడా మనకి ఎక్కువ ఈ అనారోగ్య సమస్యలనేవి మనకి కలగడం అనేది కూడా మనకి కన్య రాశి వాళ్ళకి ఇదొక చాలా బ్యాడ్ పీరియడ్‌గానే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనకి ఈ దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ఏదైతే ఉన్నాయో థైరాయిడ్స్ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, లేదంటే బీపీలు అవ్వచ్చు. ఇవి చాలా చిన్న వయసులోనే మనకి అటాక్ అవ్వడం వల్ల అసలు అంటే ఒక పక్క ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం. ఒక పక్క హెల్త్ పరంగా ఇబ్బందులు పడుతున్నాం. అయినప్పటికీ కూడా జీవితంలో ఏదో ఒక రకంగా మనం నడాలి. జీవితం అనేది ఏదో రకంగా ముందుకెళ్ళాలని చెప్పి మనం ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా హెల్త్ అనేది సహకరించకపోవడం అనేది మనం చూసాం. కానీ 2025లో ఆ! పర్వాలేదు గత 4, 5 సంవత్సరాల నుంచి కూడా బాగోలేనటువంటి హెల్త్ ఏదైతే ఉందో, ఆ! కొంచెం బావుంది. కొంచెం ఈ సంవత్సరం అయితే కొంచెం హ్యాపీగానే ఉంది అనేటువంటి మాట అనేది ఏదైతే ఉందో, అది మన నోటింట వచ్చే అవకాశాలైతే బావున్నాయి. ఆరోగ్య సమస్యల నుంచి మనం కొంచెం బయటపడగలిగే అవకాశాలున్నాయి. అలాగని ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం కూడా చేయకూడదు. ఎప్పటికప్పుడు టైమ్ టు టైమ్ మందులు తీసుకుంటూ, ఎప్పటికప్పుడు మనం ఆరోగ్యాన్ని కూడా శ్రద్ధగా చూసుకుంటూ కూడా మన పనులన్నీ కూడా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మాత్రం 2025 కొంచెం అనారోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడగలిగి జీవితంలో మనం సాధించుకోవాల్సినటువంటి గోల్స్ ఏదైతే ఉన్నాయో, మనకి రావాల్సినటువంటి అమౌంట్లు బాగా స్టక్ అయిపోయి అవి రావటం లేదు, కాంట్రాక్ట్లు ఏవి కూడా ముందుకు కదలట్లేదు అని చెప్పి అనుకునేటువంటి వారు అవ్వచ్చు. అలాగే మనకి ఏదైతే ఇతరులకి అమౌంట్ అప్పుగా ఇచ్చామో ఆ అప్పులు కూడా వాళ్ళు ఇతర చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు. మనకి వాళ్ళ అమౌంట్లు ఇవ్వక, అలాగే మనకి రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో, బయట నుంచి రావాల్సినటువంటి అమౌంట్లు ఏవైతే ఉన్నాయో, అలాగని మనం ఇవ్వాల్సినటువంటి అమౌంట్లు కూడా చాలా మందికి ఉంటాయి. అవి కూడా మనం ఇవ్వలేక చాలా ఇబ్బందులు పడతాం. అలాంటి వాళ్ళందరికీ కూడా 2025 ఈ ఏప్రిల్, మే లోపల అంటే జనవరి నుంచి మే లోపల మనం అందరికీ కూడా అమౌంట్లు సెటిల్ చేసుకోగలుగుతాము. మనకు రావాల్సినటువంటి అమౌంట్లన్నీ చేతికందే అవకాశాలున్నాయి. అలాగే మన జీవితంలోని సక్సెస్ అనేది అంటే మనం ఒక రూపాయి సంపాదించుకోవడానికి కూడా ఈ సంవత్సరం మే నుంచి కూడా డిసెంబర్ దాకా ఒక రూపాయి సంపాదించుకోవడానికి కూడా అవకాశాలుంటాయి. అది మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్‌ల ద్వారా అవ్వనివ్వచ్చు, లేదంటే మనకు రావాల్సినటువంటి భూముల ధరలు పెరగొచ్చు, లేదంటే మనం కష్టపడినటువంటి ధనాన్ని మనం ఇన్వెస్ట్‌మెంట్ చేసినటువంటి పరిస్థితుల ద్వారా అవ్వచ్చు. అనేక రకంగా మార్గాల ద్వారా మనకు ఆ భగవంతుడు శ్రీరాముడి దయ వల్ల మనకి ఈ 2025లో కొంచెం ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలైతే మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉండడం. ఎందుకంటే కన్యా రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా వాళ్ళ లైఫ్‌లో మనం చెప్పుకుంటూ పోతే మాత్రం కన్యా రాశి వాళ్ళకి వాళ్ళ కుటుంబం మీద చూసి, వాళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి వాళ్ళు ఆ ప్రేమ, ఆప్యాయతలు భార్యాభర్తలు ఎందుకంటే కన్యా రాశి వాళ్ళు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. భార్యాభర్తలిద్దరూ, పిల్లలు, కుటుంబం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఎప్పుడైతే నా జీవితంలో నాకు ఏదైతే లేదో అవతల వాళ్ళ జీవితంలో అన్ని సుఖ సంతోషాలున్నాయో, నా కడుపులోంచి వచ్చేటువంటి బాధ ఏదైతే ఉందో, నా కడుపులోంచి వచ్చేటువంటి మంట ఏదైతే ఉందో, నాకు నా మనసులో ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో దాన్నే జెలసీ అంటాం. ఆ జెలసీ వల్ల అవతల వాళ్ళ కుటుంబం మీద మనం ఎప్పుడైతే ఏడుస్తామో దానివల్ల ఈ కన్యా రాశి వాళ్ళ తాలూకా కుటుంబం అంతా కూడా ఆర్థికంగా నష్టపోవడం కానీ, హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా రావడం గానీ, అంటే కుటుంబం అంతా ఎంత బాగున్నారు, ఎంత చక్కగా ఉన్నారు చూడండి, భార్యాభర్తలు ఏ గొడవ లేకుండా ఎంత సుఖ సంతోషాలుగా ఉన్నారు, పిల్లలతోటి ఎంత సంతోషంగా ఉన్నారు చూడండి అని ఏదైతే మన కుటుంబం మీద అవతల వాళ్ళ తాలూకా జెలసీ ఏదైతే ఉందో, దానివల్ల మన కుటుంబంలో అనేక రకమైనటువంటి గొడవలు రావడం గానీ, అనేక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రావడం గానీ, అంటే మన జీవితంలో మనం ఎవరికి అన్యాయం చేయలేదు, మనం ఎవరిని ఇబ్బందులు పెట్టలేదు, ఎవరిని కష్టాలు చేయలేదు, ఎవరిని కష్టాల పాలు చేయలేదు. అయినప్పటికీ కూడా మన జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యలు మనకి ఏంటి అసలు మన కుటుంబం అంతా బాగానే ఉన్నట్టుంది, వ్యాపారం అంతా బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి. అయినా సరే ఏంటి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ సడెన్‌గా, అలాగే ఈ ఏదైతే బిజినెస్ అనేది లాస్ అవ్వడం రావడం కానీ, యాక్సిడెంట్లు అవ్వడం కానీ, ఏంటి ఎవరి కన్ను మా మీద పడింది, ఎవరి దిష్టి మా మీద పడింది అనుకుంటాం. అది మన బంధువులది అవ్వచ్చు, మన వాళ్ళది అవ్వచ్చు, మన ఫ్రెండ్స్‌ది అవ్వచ్చు, మన ఇరుగు పొరుగుది అవ్వచ్చు, ఎవరిదైనా అవ్వనివ్వచ్చు. ఆ జెలసీ కారణంగా మన కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలు రావడంతోటి మనం చాలా ఇబ్బందులకు గురవుతాం. అందుకని చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నట్టు ప్రశ్న, గురువుగారు మరి మాకు ఏమైనా ఎలాంటి ఇబ్బందులు గురైనా, ఎలాంటి జెలసీ గాని, ఎలాంటి నరఘోష గాని, నరదిష్టి వల్ల మాకేమి తప్పించుకోవడానికి అవకాశం లేదా అనుకునేటువంటి వారికి కూడా నేను చాలా మందికి చెప్తున్నాను. గత వీడియో చూసినట్లయితే ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళండి. మీ కుటుంబంలో భార్య భర్తలు వెళ్ళినా పర్వాలేదు, లేదంటే భర్త ఆఫీస్‌కెళ్ళిపోయారు, షాప్‌కెళ్ళిపోయారు, లేదంటే వ్యాపార బిజినెస్ పని మీద, మార్కెటింగ్ పని మీద వెళ్ళిపోయారు. కానీ మీకు కొంచెం అవకాశం ఉంది. ఇంట్లో ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు ఖాళీ దొరికితే మాత్రం మీరైనా సరే ఒక ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. వెళ్ళేటప్పుడు తమలపాకుల మీద పసుపుతో కానీ, కుంకుమతో కానీ శ్రీరామ అని 3 అక్షరాలు, 3 నామములు, 3 అక్షరములు రాసి మీరు దండ తయారు చేస్తే దండ తయారు చేయండి. లేకపోతే ఆ తమలపాకులు ఎన్ని అంటున్నారు మీరు 11 అయినా పర్వాలేదు, 24 అయినా పర్వాలేదు, 50 ఆకులైనా పర్వాలేదు. తీసుకెళ్ళి హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి ప్రతి మంగళవారం కూడా మీరు అభిషేకం చేయించుకొని, మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాకపోతే శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని ఆ గుళ్ళో హనుమంతుని గుళ్ళో ఎదురుగా కూర్చొని మీరు నామము జపము చేసుకున్నా సరే, మన జీవితంలో ఏదైతే కష్ట, నష్ట బాధల్లో మనం చాలా ఇబ్బందులు పడుతున్నామో అలాంటి బాధల్లోంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి అవకాశాలు ఆ భగవంతుడు మనకు కల్పిస్తాడు. మన జీవితంలో ఎదగడానికి గాని, మన పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, మ్యారేజ్‌ల పరంగా అవనివ్వచ్చు, జాబుల పరంగా అవనివ్వచ్చు, మనకు ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలు రాకుండా మనశ్శాంతంగా ఉండే అవకాశాలు, అత్తగారికి, కోడలికి బాగా గొడవలవుతున్నాయి. మాకు ఇంట్లో అసలు మనశ్శాంతి ఉండటం లేదంటే చీటికి మాటికి అత్తగారు మంచోళ్ళే, నేను మంచోనే. అయినప్పటికీ కూడా ఇంట్లో ఎక్కువగా డిస్టర్బెన్స్ అవుతుంది. ఒకరికొకరికి పడటం లేదు, అశాంతంగా ఉంటుందనుకునేటువంటి వారికి కూడా ఈ హనుమంతుని గుడికి వెళ్ళడం, అలాగే హనుమ చాలీసా చదవడం గాని, శ్రీరామనామం జపించడం గాని ఇలాంటివి చేసుకోవడం వల్ల మన కుటుంబంలో ఉన్నటువంటి ఏదైతే నెగెటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో, ఏదైతే మన కుటుంబంలోని ఏదైతే నెగెటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా పోయి మన కుటుంబం అంతా కూడా పాజిటివ్‌గా, ప్రశాంతంగా ముందు మన మనసు అనేది ప్రశాంతత ఎప్పుడైతే ఏర్పడిందో మనకు అన్ని పనులు కూడా చాలా సక్రమంగా పనులన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలుంటాయి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా అంటే మీరు ఎప్పుడు కూడా ఉదయాన్నే 4 గంటలు లెగుస్తారు, పూజలు చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. అయినప్పటికీ కూడా మంగళవారం పూట హనుమంతుని గుడికి కూడా వెళ్ళి మీరు దర్శనాలు చేసుకొని, పూజలు చేసుకోవడం వల్ల ఇంకొంచెం మనశ్శాంతి ఉండే అవకాశం ఉంది. అలాగే మీ వీధిలో మీకు తెలిసిందే శ్రీరాముడి గుడి ఏమాత్రం అవకాశం ఉంటే కనీసం వారంలో ఒక్కరోజైనా సరే శ్రీరాముడి గుడిని కూడా దర్శనం చేసుకోండి. దానివల్ల మన కుటుంబంలోని ఫ్యామిలీ రిలేషన్‌షిప్ చాలా బావుంటుందండి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతాం. ఆ శ్రీరాముడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటాడు కాబట్టి కన్య రాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, చాలా అద్భుతంగా బావుంటుంది. అలాగే మనం ముందుగా అనుకునేటట్టు ఆ నక్షత్రాల పరంగా, ఎందుకంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాల వారి కోసం కూడా మనం ఈరోజు చాలా చక్కగా వివరించుకుందాం. ఎందుకంటే ఉత్తరా నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు మంచి బిజినెస్ మైండ్స్, మంచి తెలివితేటలు గలవారు ఉంటారు. అలాగే మూడో పాదంలో జన్మించిన వారు ఎడ్యుకేషన్ పరంగా టీచర్స్ గాని, లాయర్స్ గాని మంచి మంచి డిపార్ట్‌మెంట్‌లోని ఒక అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశాలుంటాయి. అలాగే నాలుగో పాదం వారు కూడాన చాలా అద్భుతంగా అంటే ఏదైనా సరే మనకి ఎంత కష్టాలున్నా, బాధలున్నా, సంతోషాలున్నా సరే మనం ఎడ్యుకేషన్‌ని మాత్రం వదలకుండా జీవితంలో మనకు కావాల్సినటువంటి పరిస్థితుల్ని మనకు అనుగుణంగా మార్చుకునేటువంటి అద్భుతమైనటువంటి తెలివితేటలు గలవారు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు హై ఎడ్యుకేటెడ్స్ అండి. అలాగే వాళ్ళు చదువుకుంటూ కూడా ఇతరులకు సహాయం చేయడం గాని అన్నీ కూడా బావుంటే వాళ్ళకి అలాగే 2025లో కూడా చాలా అద్భుతంగా చదువుతారు. పిల్లలైతే మాత్రం చాలా మార్కులే బాగా వస్తాయి. మంచి మ్యారేజ్ సంబంధాలు కుదురుతాయి. ఉద్యోగ అవకాశాలొస్తాయి. వాళ్ళు అనుకున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లోని వాళ్ళు రిజల్ట్ సాధించగలుగుతారు. యువత అందరికీ మరీ మరీ చెప్తున్నాను. అలాగే మీకు అవకాశం ఉంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదవాలు ప్రతి సోమవారం కూడా శివుడి గుడికెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే ఇంకంత బెటర్ దాన్. అంటే ఫ్యామిలీలో ఏమాత్రం చిన్న చిన్న రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న గొడవలున్నా, ఏమైనా బిజినెస్‌లో కొంచెం ఇంప్రూవ్‌మెంట్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి కూడా ప్రతి సోమవారం కూడా ఉత్తరా నక్షత్రం వాళ్ళు 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీరు కొంచెం ఆహ్, శివుడి గుడికెళ్ళి అభిషేకాలు చేయించుకోవడం వల్ల మీకు చాలా మనశ్శాంతంగా ఉంటుంది. అలాగే 2025 మీరు అద్భుతాలే చూస్తారని నేను ఖండిభావంగా చెప్తున్నానండి. అలాగే హస్త నక్షత్రం మనం 1, 2, 3, 4 పాదాల గురించి మనం చూసుకున్నట్లయితే మాత్రం హస్త నక్షత్రం ఒకటో పాదం చాలా అద్భుతంగా చదువుతారు పిల్లలు. అలాగే రెండో పాదం వాళ్ళకి విపరీతమైనటువంటి కోపం. అలాగే విపరీతమైనటువంటి కోపంతో పాటుగా దయాగుణం. అంటే ఇతరులకి సహాయం చేయడం. ఇది రెండో పాదంలో చూసుకోవచ్చు. మూడో పాదం వాళ్ళు అమ్మచాటు బిడ్డలు అంటారండి. మూడో పాదం, నాలుగో పాదం హస్త నక్షత్రం. అమ్మ, నాన్న ఏం చెప్తే అదే లెక్క అన్నమాట. ఆ అమ్మాయిలైతే మాత్రం అస్సలు ఇంకా ఈ నోరు ఇప్పే ప్రసక్తే ఉండదు. హస్త నక్షత్రం మమ్మీ ఏం చెప్తే అది, డాడీ ఏం చెప్తే అది, చదువులో గాని అంతా కూడా చాలా బావుంటుంది. బయట ప్రపంచంతో ఎక్కువగా సంబంధం ఉండదు. వాళ్ళకి ఎక్కువగా కూడా కాలేజ్‌కెళ్లారా, ఇంటికొచ్చారా, చదువుకున్నారా, ఇంత అంటే చాలా సెన్సిటివ్‌గా ఉంటారు పిల్లలు ఎక్కువ కూడా. హస్త నక్షత్రం 3, 4 పాదాల్లో పిల్లలు చాలా సెన్సిటివ్‌గా ఉంటారు. అలాగే 1, 2 పాదాలు చాలా అల్లరి ఎక్కువగా చేసినప్పటికీ కూడా ఎడ్యుకేషన్ పరంగా ఈ 4 పాదాల్లో జన్మించిన వారు ఎడ్యుకేషన్ పరంగా చాలా టాప్ అని చెప్పాలి. మంచి హై ప్రొఫైల్‌లో అంటే మంచి మంచి ఉద్యోగాల్లో, మంచి మంచి ఉన్నతమైన స్థాయిలోని వాళ్ళ ఒక గౌరవ మర్యాదలు ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలుంటాయి. అలాగే పిల్లలకి కొంచెం చిన్న చిన్నది ఈ 2025లో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అనుకునేటువంటి గోల్ సాధించగలుగుతారు. అలాగే వ్యాపార సంస్థ హస్త నక్షత్రం ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, కొత్తగా ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి 2025 చాలా అద్భుతమైన చెప్పాలి. మంచి లాభాలు చూసే అవకాశం ఉంది. బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే బిజినెస్ చేస్తూ కూడా ఇప్పుడు కొంచెం ఆర్థికంగా 2, 3 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నాం అనుకునేటువంటి వారికి కూడా కొంచెం ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి ఫ్యూచర్‌లో మీరు ఏమాత్రం భయపడాల్సినటువంటి పని లేదు. చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితం మీద భరోసా ఉంచండి. అలాగే మన రాసినటువంటి విధిరాత కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చెప్తే నమ్మరు గానీ మనకి 2025 నుంచి కూడా మీకు ఒక గుడ్ పీరియడ్ అనేది హస్త నక్షత్రం వాళ్ళకి స్టార్ట్ అవ్వబోతుందండి.
అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదం వాళ్ళకి విపరీతమైనటువంటి కోపం. అది మాత్రం మీరు కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే మాత్రం చాలా బావుంటుంది. అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరికైనా సరే మీరు మీకున్నటువంటి కోపమే మనకి శత్రువుల్ని ఎక్కువగా ఏర్పరుస్తది. అలాగని మీ మనసు ఎంతో మంచిది. మీ మనసు ఎంతో వెన్న. కానీ మన మనసు కన్నా ముందు మన మాట తీరే కొంచెం బాగోదు అనేటువంటి మాట ఎప్పుడైతే బయటకొచ్చిందో అందరి నోట్లోంచి కూడా అమ్మో! వీళ్ళకి చాలా కోపం ఎక్కువ వీళ్ళకి అని చెప్పి ఒక మాట ఎప్పుడైతే వచ్చిందో మనం ఎంత మంచి పని చేసినా సరే, మన అవతలోళ్ళకి ఎంత మంచి చేసినా సరే ముందున్న మాటే చెప్తారు గానీ ఎనకాతల ఉన్నటువంటి మాట మనం చెప్పరు. అంటే మనకున్నటువంటి కోపాన్ని అందరికీ చెప్తారే తప్ప, మనం చేసినటువంటి సహాయాన్ని ఇతరులకు ఎవరికీ చెప్పరు కాబట్టి, మీరు కొంచెం కోపాన్ని గాని కంట్రోల్ చేసుకున్నట్లయితే మాత్రం మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకి ఎవరైతే బిజినెస్ మరీ ముఖ్యంగా చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారికి బిజినెస్ అనేది మంచి ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు 2025లో మనకు కనిపిస్తుంది. అలాగే కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా కొంచెం చిన్న చిన్నగా ఉన్నది. కొంచెం హెల్త్ ఇష్యూస్ మీద మీరు కొంచెం కాన్సంట్రేషన్ చేసినట్లయితే మాత్రం హెల్త్ మీద 2025లో మీరు కొంచెం దృష్టి పెట్టినట్లయితే మాత్రం అంత అద్భుతంగా ఉంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంది. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు కూడా బాగున్నాయి. ఓవరాల్‌గా చూసుకుంటే మాత్రం ఉత్తర 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వాళ్ళు, అలాగే చిత్త 1, 2 పాదాలు జన్మించిన ఓవరాల్‌గా మనకి 2025 జనవరి నుంచి కూడా చాలా అంటే మనసంతా పీస్‌ఫుల్‌గా మనకేదో కోట్ల రూపాయలు వచ్చేయాలి, వందల కోట్ల లాటరీలు వచ్చేయాలనో, లేదంటే 1000 కోట్లు వచ్చేయాలనో, లంకెల బిందెలు దొరికేయాలని ఎలాంటి పిచ్చి పిచ్చి కోరికలు లేవు. అలాంటి అవకాశం కూడా మనం ఇప్పుడు దగ్గరికి కూడా రానివ్వం. కానీ మనకు ఉన్నంతలోనే మన జీవితంలోని <coughs> సారీ. మనకున్నంతలోనే హ్యాపీగా ఉందాము. చాలా సుఖ సంతోషాలతో ఉందాము. జీవితంలోని ఒక మంచి పొజిషన్‌కి పిల్లలొచ్చినా, వాళ్ళకి మ్యారేజ్‌లయినా సరే, మనకు మంచి ఉద్యోగాల అవకాశాలొచ్చినా, మనకున్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడితే చాలు ఆ భగవంతుడికి మాకు జీవితాంతం రుణపడి ఉంటాం అనుకునేటటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి 2025లో జరిగే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్కరికి తెలిసిందే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ప్లీజ్. మీ దిలీప్ ఉంటానండి. దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు మీకోసం చాలా అద్భుతమైనటువంటి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అలాగే టారో కార్డ్స్ ద్వారా కూడా మన కన్యారాశి వాళ్ళకి ఎలా ఉండిపోతుంది ఏంటనేది చాలా చక్కగా వివరిస్తాను. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి.